నెల్లూరు C R P డొంక నందు వినాయక చవితి సందర్భంగా ఈరోజు ఉట్టి మహోత్సవ కార్యక్రమం అత్యంత ఘనంగా వంశీకృష్ణ, మురళి, లక్ష్మణ్ కుమార్ యూత్ ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుండి గణేష్ ఉత్సవ వేడుకలు నిర్మిస్తున్నట్లు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు మరియు బీజేపీ సీనియర్ నాయకుడు సమాధి శ్రీనివాస్ యాదవ్ పాల్గొనడం జరిగింది. అనంతరం గణేష్ ఉత్సవ వేడుకల్లో సమాధి శ్రీనివాస యాదవ్ ఉట్టిలాగి పిల్లలకు ఉత్సాహపరిచినట్టుగా చేసి అనంతరం మీడియాతో మాట్లాడారు.
గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై. గణేశ జై, గణేశ జై, బోలో గణేష్ మహారాజ్.
నుంచి భారీ మెజారిటీగా వినాయక చవితి నుంచి చేస్తున్నారు. ఎలాంటిది ఎలాంటి ఎలాంటిది ఇబ్బంది లేకుండా, ఏ సమస్య లేకుండా, ఏ కులాల మతాలకి లేకుండా, ఏ సమస్య లేకుండా, హిందూ అని ముస్లిమ్స్ అని మైనార్టీ అని ఏది లేకుండా అందరిని కలిపి చేసుకుంటా పాటు అని ఆ విధంగా చేసుకుంటూ పాటు ఈ విధంగా చేసుకోపోవాలని, అలాంటి ఏ మా ఏ ఇనుముగా మనం చేయించాలని కానీ జై వినాయక చవితి కానుకల మనం ఇచ్చ ఇజ్జత్ చేయాలనేసి నేను కోరుకుంటున్నాను. నిజంగా జై గణేష్ మహారాజుకి.
C R P డొంక ప్రజలకి ముఖ్యమైనది చెప్పవలసింది ఏమనగా, గత ఐదేళ్లుగా జరుపుకుంటున్న గణేష్ మహోత్సవాలు పార్టీలకి, మతాలకి, కులాలకి అతీతంగా బాగానే జరుపుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే పెద్దలు, చిన్నలు, ఆడవాళ్ళు, మహిళలు, చిన్న పిల్లకాయలు, పెద్ద పిల్లకాయలు కలిసి అందరూ కలిసికట్టుగా ఈ C R P డొంకలో గణేష్ మహోత్సవాలు మరి ఘనంగా వేడుకుంటున్నారని మీ అందరికీ తలముఖంగా సభముఖంగా వేడుకుంటున్నాం.
C R P డొంకలో గత పెద్దోళ్ళ కాలం నుంచి ఈ రోజుకి ఆ యూత్ కూడా అదే విధంగా ఈ ఉత్సవాలు మహాలక్ష్మి ఉత్సవాలు చేస్తున్నారు. అంతేకాదు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఈరోజు యూత్ ఆ రోజు చిన్న పిల్లకాయలుగా ఉన్నారు, ఈ రోజు పెద్ద పిల్లకాయలుగా నుంచి నుంచి కూడా అదే సంవత్సరంగా అదే ఊపులో నుంచే కొనసాగిస్తున్నారని కూడా ఈ సభాముఖంగా తప్పదని రెండోది కాదు, అనేక విధమైన అన్ని మతాలకి, అన్ని కులాలకి, అన్ని భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా కూడా ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అంతేకాదు ఈ కష్టపడి అనేక మంది శ్రమించి యూత్ పని చేసుకునే వాళ్ళు ఆ రోజు కష్టపడి ఈరోజు గణేష్ ఉత్సవాల గురించి సహకరించిన పెద్దలకి అందరికీ ఈ వార్డు ప్రజానీకానికి గణేష్ మహారాజుకే జై.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.